అందరికీ నమస్కారం అండి. సకల పాపాలు తొలగించే సప్త మోక్ష క్షేత్రాల గురించి తెలుసుకుందాము. వీటిని జీవితంలో ఒక్కసారి దర్శిస్తే చాలు మోక్షప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మన దేశంలో అతి పురాతన అత్యంత ప్రాచీనమైనవి 7 క్షేత్రాలున్నాయి. వీటినే మోక్షదాయక క్షేత్రాలని పిలుస్తారు. వీటిని జీవిత కాలంలో ఒక్కసారైనా దర్శించుకున్న సకల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతామని శాస్త్రవచనం. ఇంతకీ ఈ 7 క్షేత్రాలు ఏవి, వాటి విశిష్టత గురించి తెలుసుకుందాము. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తవే మోక్షదాయక అని మన పురాణ గ్రంథాల్లో వివరించిన ప్రకారం ఈ సప్త మోక్ష క్షేత్రాలను దర్శిస్తే మోక్షం ఖాయమని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ సప్తమోక్ష క్షేత్రాల్లో మొదటిది అయోధ్య. శ్రీ మహావిష్ణు అవతారాల్లో ఒకటైన శ్రీరామచంద్రుడు పుట్టి పెరిగిన ప్రాంతం అయోధ్య. ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. స్కాంద పురాణంలో అయోధ్యను 7 పవిత్ర నగరాల్లో ఒకటిగా పేర్కొన్నారు. సరయూ నది ఒడ్డున వెలసి ఉన్న అయోధ్య రామజన్మ భూమిగా భావించి నిత్యం వేల మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. తర్వాత క్షేత్రమైన మధుర. ఉత్తరప్రదేశ్లో ఉన్న మధుర శ్రీకృష్ణుడి జన్మస్థానం. ద్వాపర యుగం నుంచి ఇప్పటి వరకు మధుర ఓ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. శ్రీకృష్ణుడు బాల్యంలో గోపికలతో గడిపిన స్థలం ఇదే కావడంతో ఈ ప్రాంతం అంతా ఆధ్యాత్మికతో నిండి ఉంటుందని శ్రీకృష్ణుడి జన్మాష్టమి వేడుకలు కూడా ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత మాయాపురి హరిద్వార్. ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్ సప్తగిరి క్షేత్రాల్లో ఎంతో విశిష్టమైన పుణ్యక్షేత్రం. పరమ పావన గంగానది గంగోత్రి వద్ద జన్మించి దాదాపు 2543 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత హరిద్వార్లోనే ఉధృతంగా ప్రవహించడం మొదలు పెడుతుంది. గరుడ పురాణంలో ఈ క్షేత్రాన్ని మాయా నగరం అని పిలుస్తారు. గరుడు అమృతాన్ని తీసుకెళ్తుండగా ఇక్కడ ఓ చుక్క పడిందని చెబుతారు. అందుకే ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే మోక్షం తథ్యమని అంటారు. తర్వాత విశిష్టమైన క్షేత్రం కాశీ వారణాసి. వరుణ అసి అంటే రెండు నదుల సంగమం మధ్య ఉన్నందున వారణాసి అని పేరు వచ్చిందని, సప్తమోక్ష క్షేత్రాల్లో కాశీ పట్టణం కూడా ఒకటి. సుమారు 5000 సంవత్సరాల క్రితం శివుడు వారణాసి నగరాన్ని స్థాపించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన వారణాసిలో చనిపోయినా, అంత్యక్రియలు జరిగినా నేరుగా స్వర్గానికి పోతారని శాస్త్రవచనం. సప్తపురి క్షేత్రాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం కాంచీపురం. ఇక్కడ దేవాలయాల్లో ప్రముఖమైనది కామాక్షి అమ్మవారు. అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగాను ఇక్కడ శివుడు కూడా కొలువై ఉండడంతో శైవులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా, పంచభూత లింగాల్లో పృథ్వీలింగం క్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లుతూ ఉంది. తర్వాత విశిష్టకరమైన క్షేత్రం అవంతి అంటే ఉజ్జయిని. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిని కూడా సప్తపురి క్షేత్రాల్లో ఒకటిగా ఈ పుణ్యక్షేత్రం అటు వైష్ణవులకు ఇటు శైవులకు కూడా పవిత్రమైన నగరంగా పేర్కొంటారు. ఈ క్షేత్రంలో మహాకాళేశ్వరుని భస్మహారతిలో పాల్గొంటే జన్మరాహిత్యం కలుగుతుందని విశ్వసిస్తారు. తర్వాత విశిష్టకరమైన క్షేత్రం ద్వారావతి అంటే ద్వారక. సప్త మోక్ష క్షేత్రాల్లో ద్వారకా కూడా ఒకటి. విష్ణుమూర్తి దశావతారాల్లో ఒకటైన శ్రీకృష్ణుడు మధురను విడిచి దాదాపు 100 ఏళ్లు నివసించిన ప్రాంతం ద్వారకా అంటారు. గుజరాత్ గోమతి నది తీరంలో ఉన్న ఈ క్షేత్రంలో ఆదిశంకరాచార్యులు స్థాపించిన పశ్చిమ శారదాపీఠం ఉండడం వల్ల ఈ క్షేత్రానికి అత్యంత శక్తి ఉందని నమ్ముతారు. హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో ఈ సప్తమోక్ష క్షేత్రాలను దర్శించడం వల్ల జన్మరాహిత్యం కలిగి మోక్షాన్ని పొందుతారని విశ్వసిస్తారు. కనుక ఒక్కసారైనా ఈ సప్తమోక్ష క్షేత్రాలను దర్శించి ఆ దేవదేవుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.